అనగనగా ఒక అడవిలో ఒక ఆకలితో ఉన్న పిల్లి ఒక ఎలుకను చూసింది. ఎలుక తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఒక చిన్న రంధ్రంలోకి పరిగెత్తింది. పిల్లి ఎలుకను పట్టుకోవాలనే ఆశతో తన తలను కూడా ఆ రంధ్రంలోకి పెట్టింది. కానీ దాని తల రంధ్రంలో ఇరుక్కుపోయింది. అది ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది. అప్పుడు ఎలుక పిల్లితో ఇలా అంది, నువ్వు ఆశతో నా దగ్గరకు వచ్చావు. ఇప్పుడు నీ ఆశ నీకు అడ్డుగా ప్రమాదకరంగా మారింది అని చెప్పింది ఎలుక. ఆ ఎలుక ఎంతో తెలివిగా పిల్లిని రంధ్రంలోకి మరింత నెట్టింది. పిల్లి తన తలను బయటకు తీయడానికి ప్రయత్నిస్తూనే ఉంది. కానీ అది ఎంత ప్రయత్నించినా బయటికి రాలేకపోతుంది. చివరకు పిల్లి చాలా సేపటికి తన తలను రంధ్రం నుండి బయటకు లాక్కోగలిగింది. అది చాలా అలసిపోయింది, ఆకలితో ఉంది. ఆ రోజు పిల్లి తన తప్పును తెలుసుకుంది. తన దురాశ మరియు అనాలోచిత చర్య వల్ల తన సమయాన్ని, శక్తిని వృధా చేసుకుంది అని, చిన్న ఎలుకను పట్టుకోవాలనే ఆశతో తన ప్రాణాలనే ప్రమాదంలో పడేసుకుందని, మరియు దేనికి కూడా తొందరపడకూడదు అని, ఏ పని చేసినా ఆలోచించి చేయాలి అని అర్థం చేసుకుంది. ఈ సంఘటన తర్వాత పిల్లి అనవసరమైన దురాశకు పోకుండా తెలివిగా తన ఆహారాన్ని వెతుక్కోవడం మొదలుపెట్టింది. Moral of the story. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్నది ఏమిటంటే, దురాశ మంచిది కాదు. అనవసరమైన ఆశతో, దురాశతో పనులు చేయడం వల్ల ప్రయోజనం ఉండకపోగా నష్టమే జరుగుతుంది. పిల్లి రంధ్రంలో దూరే ముందు ఆలోచించి ఉంటే ఈ కష్టాలు వచ్చుండేవి కావు. ఒక పని చేసే ముందు దానివల్ల కలిగే మంచి చెడులను ఆలోచించుకోవాలి. బలం, పౌరుషం కంటే తెలివి ఎక్కువ శక్తివంతమైనది. ఎలుక చిన్నది అయినప్పటికీ తన తెలివితేటలతో తనను తాను కాపాడుకుంది. దురాశ ఉండడం వలన మరియు తెలివి లేకపోవడం వల్ల కష్టాలు వస్తాయి. మరి మీరేమంటారు? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.